Hi, welcome back to Poshika Official. ఏంటి వీళ్ళు ఏదేదో పట్టుకొని తిరుగుతున్నారు అనుకుంటున్నారా? ఏం చేస్తున్నాం రా ఇప్పుడు మనము?
మన garden clean చేస్తున్నాం.
చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. వెయిట్, బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా చూడండి. మీ ఆయుధాలు చూపియండి రా. ఇప్పుడు మేము క్లీన్ చేసుకుంటున్నాం. ఎందుకు అంటే తర్వాత చెప్తా. అంతా క్లీన్ చేసి పేడ అలుకుదాం అనుకుంటున్నాం. ఏం చేస్తున్నారా?
ఎండిపోయిండే ఆకులన్నీ పీకేస్తున్నాం.
ఒక పాట పాడండి రా. నువ్వేందిరా, నువ్వేం బిల్డప్పా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు
ఏమున్నది, అందరి ముందు తలచినది.
ఆడు ఆడుతూ పని.
చెట్టు ముగ్గురు పట్టుకొని ఏం చేస్తున్నారు? ఏం వీడియో పోజ్ ఇస్తున్నారా? ఏమి?
నాకు రాదు.
ఏం రాదు నీకు? క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు పేడ కూడా మాకు రెడీగా ఉంది.
అక్కయ్య, అవన్నీ పారేద్దామా?
ఇవి పారేస్తే అమ్మమ్మ మనల్ని పారేస్తుంది బయటికి.
ఎందుకు?
ఎందుకంటే ఇవి పొయ్యిలో పెట్టడానికి కావాలి నాన్న. చూడు, ఇందులో అన్ని బుక్స్ ఇవే ఉన్నాయి.
వేసినాయి.
ఎండకి చూడండి ఎంత చెమట పట్టిపోతుందో, స్నానం చేసినట్టుంది అసలు. చెప్పు, ఏం చెప్తావు? వీడియో ఆన్ చేయగానే వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది. నేను పని చేసి నేను చెప్తా వీడియో అని. చెప్పే, ఏం చెప్తావు? చెప్పే, చెప్పు. ఇది సంగతి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే క్లీనింగ్ అయిపోయింది చూడండి. సాధ్యమైనంత క్లీన్ చేసేసినాము. ఇప్పుడు పేడ అలకాలి. పేడ అలికేసి
మేము enduku inthakashtapadukunni పనులు చేసుకుంటున్నాము తెలుసుకోవాలని ఉందా? అయితే నెక్స్ట్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఎందుకు వీళ్ళు ఇంత కష్టపడుకొని పేడ అలుక్కొని క్లీనింగ్ చేసుకుంటున్నారు అనేది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనే దానికి. ఇది ఈరోజుటి వీడియో. ఫైనల్గా క్లీనింగ్ అయితే ఇలా చేసుకున్నాము. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. బాయ్.